Hi friends, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా. ఫ్రెండ్స్, ఇవాళ కువైట్లో బంగారు రేట్ అయితే చాలా భారీగా పెరిగిందని ఒక అప్డేట్ అయితే వచ్చింది. అంటే కువైట్లో కంటే ఇండియాలో కూడా పెరిగింది కదా అని చెప్పచ్చు. కాకపోతే ఇండియాలో మనకి తెలిసిన రేటేనో, అంటే ఈ కువైట్కి ఇండియాకి ఒక 5-6 వేలు డిఫరెంట్ అయితే ఉంటుంది. కాకపోతే ఇప్పుడు కువైట్లో కూడా చాలా రేటు పెరిగిందండి. అది గతంలో పోల్చుకుంటే ఈసారి మాత్రం ఎక్కువగానే పెరిగిందని చెప్పుకోవచ్చు. అది ఎంత అంటే 1 గ్రామ్ బంగారు వచ్చి 30 దినార్ల 500 పిల్స్ అయితే ఉంది. ఎప్పుడు కూడా మనము ఈ జూన్ జూలై వచ్చిందంటే మన ఇండియా వాళ్ళు ఇంటికి రావాలనుకుంటే కాస్త కూస్త బంగారు తీసుకుని వచ్చేవాళ్ళండి. ఇప్పుడు అవకాశం కూడా లేకుండా పోయింది. పాపం మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి 2 గ్రాములు కానీ 3 గ్రాములు కొనాలనుకుంటే 60-70 దినాలు పడుతుంది అంటే ఓన్లీ 2 గ్రామ్స్కే, 2 గ్రాములు కొనాలంటేనే. ఇండియాలో అంటే ఇండియాకి కువైట్లోకి ఏది తేడా అంటే ఇండియాలో మన బంగారు రేటుకి కువైట్లోనే కొనే వాళ్ళకి ఒక 5-6 వేలు అయితే తక్కువ పడుతుంది. కాకపోతే ఇంత భారీగా అయితే ఎప్పుడు పెరగలేదు. కువైట్ చరిత్రలోనే కూడా ఎప్పుడు ఇంతవరకు ఇంత రేట్ అయితే పెరగలేదు. 1 గ్రామ్ బంగారం వచ్చి 30 దినార్ల 500 పిలుసుకైతే చేరిందంటే 30 పైనే చేరిపోతుంది. ఇంకా ఏం చేస్తాం, ఏమైనా ఉండేవాళ్ళు పాడు కొనుక్కొని ఇంటికి రావాల్సిందే తప్పితే సామాన్య మన అంటే మిడిల్ క్లాస్ అయితే కొనలేమండి. అది ఇంకా ఎప్పుడు తగ్గుతుందో ఏమో తెలియదు. మన బంగారు రేట్ అయితే రోజు రోజుకు రోజు రోజుకైతే కొండకైతే బాగా కొండెక్కినట్టు ఎక్కిపోతుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో అయితే కనుక ఇదైతే నేను ఒక చిన్న అప్డేట్ అయితే ఇది మీకు అందరికీ తెలియజేయాలని ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.